హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ జెస్సీని. మరి మీ పేరేంటో నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను కూడా తెలుసుకోవాలి కదా. నా పేరు మీకు చెప్పినప్పుడు మీరు మీ పేరు కూడా నాకు చెప్ చెప్పాలి కదా. సో మరి ఇది వచ్చేసి బాక్స్ ఐటమ్, చాలా బాగుంటుంది. అసలు ఎంత బాగుంది అంటే వీటిలో ఒక శారీ కూడా నేను ఆల్రెడీ తీసుకొని స్టిచ్ చేశాను, సూపర్గా ఉంది, నిజంగా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయినా కానీ బ్లౌజ్ అయినా కానీ చాలా మంచి క్వాలిటీ అండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కే ఇవ్వడం అనేది జరుగుతుంది నా దగ్గర. చాలామంది అయితే చాలా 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 షాక్ అవుతున్నారు నిజంగా. ఆ వీడియో కూడా ఉంది, కావాలంటే మీకు విత్ వాయిస్ తోటి నేను ఒక వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, మీరు చూడొచ్చు. ఇక్కడ చూసారా, ఇది వచ్చేసి పింక్, అంటే ఉల్లి పొట్ట, అది చే ఉల్లి పొట్ట కాదు, ఉల్లిపొర అంటారు చూసారా. సో అదనమాట. దాంట్లో అసలు మంచి కలర్ కాంబినేషన్లో వచ్చేసింది అండి. అసలు గ్రీన్ బ్లౌజ్, అసలుకి ఏమైనా ఉందా కాంబినేషన్, సూపర్ ఉంది శారీ అయితే. చాలా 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 రీజనబుల్ ప్రైస్. మరి మీకు ఇంకో విషయం చెప్పనా, బయట ఇది ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ దాకా ఉంది. నేను చెప్తున్నా, తీసుకొని వచ్చిన వాళ్ళు నాకు చెప్తున్నారు. కానీ మన దగ్గర ఎంతో తెలుసా అండి, ఓన్లీ ఫైవ్ నైంటీ నైన్కే ఇచ్చేసా, five ninety nine with cash తోటి నైన్ హండ్రెడ్ అక్కడ పెట్టొచ్చిన వాళ్ళు నాకు క్లియర్గా చెప్పారు. నేను ఈ వీడియోని విత్ వాయిస్ తోటి ఒక ఛానల్లో పోస్ట్ చేస్తే నాకు ఇమీడియట్గా కాల్ చేశారు. అక్క ఈ శారీ ఎంత నిజం చెప్పండి అన్నారు. మీరు ఇంకో మాట కూడా అన్నారు, మీరు వ్యూస్ కోసము తగ్గించి చెబుతున్నారా లేదా నిజంగా సేల్ చేయడం కోసము నిజంగా ప్రైస్ చెప్తున్నారా అని అడిగారండి. నాకు వాళ్ళకి ఏం చెప్పాలో నాకు అర్థం కాల. ఎందుకు అంటే వీడియోలో ఒకలాగా బయట ఒకలాగా చెప్పలేం కదా. అంటే ఉన్నది ఉన్నట్టుగానే చెప్తా. ఎందుకు అంటే ఇప్పుడు ఆల్రెడీ నెంబర్ మెన్షన్ చేసినప్పుడు అలా ఎలా అడుగుతారు, నిజంగా ఈ రేటుకి ఇస్తున్నారా అంటే ఇవ్వబట్టే కదా నేను మెన్షన్ చేసి అంత కష్టపడి వీడియో చేసి అప్లోడ్ చేసింది. మీకు ఈ శారీస్ ఇప్పుడు కూడా చెప్తున్నాను, కావాలి అంటే తొందరగా బుక్ చేసుకోండి. వీడియో చూసిన వెంటనే తొందరగా బుక్ చేసుకుంటే మీకేంటి అంటే ఆపర్చునిటీ ఉంటుంది. మీకు ఇంకో విషయం చెప్పనా, ఈ వీడియో నేను స్టేటస్ పెట్టిన తరువాత నాకు ముగ్గురు కాల్స్ చేశారు, ముగ్గురు అవే కావాలి అని. అయిపోతే అప్పటికే కొన్ని బుక్ అయిపోయినాయి. నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్తాను, అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నేను లాస్ట్ టైము చెప్పింది ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు బిజినెస్ ముఖ్యము అండ్ ఛానల్ గ్రోతింగ్ ముఖ్యము అని చెప్పా. ఈ రెండింటి మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నాను. ఉబ్బర మాటలు చెప్పే ఆడదాన్ని అయితే కాదు, కరెక్ట్గా చెప్పాలి అంటే అర్థమైందా? ఒబ్బరు చెప్పాల్సిన అవసరం నాకేముంటుందండి, ఆల్రెడీ నాకు షాప్ ఉంది కదా. So just ten percent profit తీసుకొని ఇస్తున్నా. అంతగా ఇవ్వడానికి కూడా రీజన్ ఉంది. ఎందుకు అంటే ఆన్లైన్లో నా బిజినెస్ అనేది మంచిగా సక్సెస్ అవ్వాలా, యూట్యూబ్లో మంచిగా సక్సెస్ అవ్వాలా. సో that ఇంకోటి ఏంటి అంటే ఈ షాపుల కన్నా ఇదే బెటర్ ఐడియా అని చాలామంది అన్నారు. ఇంకోటి ఏంటి అంటే ఈ శారీస్ చూస్తున్నారా, ఈ శారీస్ కూడా నేను చెప్తున్నాను ఫ్రాంక్లీ, మీకు ఎన్ని శారీస్ కావాలో అన్ని శారీస్ నేను ఇప్పటికిప్పుడు మీకు డెలివరీ చేస్తాను. ఫోర్ నైంటీ నైన్కే ఇదే శారీ సెవెన్ ఫిఫ్టీకి కూడా ఆన్లైన్లో రన్ అవుతుంది. కావాలంటే విత్ ప్రూఫ్తో మీకు చూపిస్తాను. నిజంగా ఆన్లైన్లో సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీకి రన్నింగ్ అవుతున్న ఐటమ్ అన్నమాట ఇది. కానీ నా దగ్గర ఫోర్ నైంటీ నైన్కే ఇస్తున్నా, ఫైవ్ నైంటీ నైన్ కూడా కాదు, ఫోర్ నైంటీ నైన్కి. మీకు ఎన్ని శారీస్ కావాలో చెప్పండి, అన్ని శారీస్ నేను మీకు డెలివరీ చేస్తాను నిజంగా. సో అది అండి. ప్రజెంట్ అయితే త్రీ శారీస్ ఉన్నాయి, ఓన్లీ ఫోర్ నైంటీ నైన్కే ఇస్తున్నాను. ఇంత తక్కువకి ఎవ్వరు ఇవ్వరు. నేను వీడియోలో ఒక రేట్ చెప్పి మళ్ళీ ఇది నిజమేనా అని డౌట్స్ ఏమొద్దు, వీడియోలో చెప్పిన రేటేనమాట. సో నేను ఇంకో వీడియో తీద్దా అదే తీద్దాం అనుకున్నాను, బట్ ఈ బుజ్జిగాడైతే నో హాయ్ చెప్తున్నాడు. అసలుకి ఎలా ఉందంటే పరిస్థితి. అప్పటికి బుజ్జిగాని ఒళ్ళో పెట్టేసుకొని వీడియో తీద్దామని అనుకున్నాను, కానీ ట్రై చేస్తున్నానబ్బా. మరి చెప్పానా లేదా చెప్తాను. ఇంకోటి ఏంటి అంటే చెప్తున్నాను కదా, నిజము అండి, వీడియోలో ఒకలాగా దీనిలో ఒకలాగా కాదు. నిజంగా వీడియోలో ఏ ప్రైజ్ అయితే మెన్షన్ చేశానో ఆ ప్రైస్కే ఇస్తాను. నాకు ఛానల్ గ్రోత్ అవ్వడం కావాలి, ఆన్లైన్ బిజినెస్ రన్ చేయడం కావాలి, అంతే, ఇంకేం లేదబ్బా. ఇంట్లో ఉండి హ్యాపీగా ఆన్లైన్ బిజినెస్ మంచిగా సక్సెస్ అవ్వడమే నా లైఫ్ అంబిషన్, ఓకేనా. ఇంకోటి యూట్యూబ్ ఛానల్ కూడా రన్ చేయడం నా లైఫ్ అంబిషన్ అని కూడా మీకు చెప్పేశాను. ఈ రెండు సక్సెస్ అయినాయి అంటే మన లైఫ్ సక్సెస్ అయినట్టే, అంతే. ఇంకెక్కడికో సంపాదించాల్సిన అవసరం కూడా లేదు, మన ఇంట్లో మనం కూర్చొని సంపాదించేసుకోవచ్చు. ఇంకోటి ఏంటి అంటే నేను మీకు ఒక మంచి ఆపర్చునిటీ కూడా ఇవ్వాలి అని అనుకుంటున్నాను. బట్ అది మీరు ఉపయోగించుకుంటే బెటరు, లేదు అంటే లేదు. మరి అది ఏంటి అనేది కూడా నేను మీకు చెప్తాను, అంటే ఎలాగా ఏంటి అని. రీసెల్లర్స్ అడుగుతున్నారు, అక్క మీకు ఇంకా మంచిగా ఉంటే నేను అదే మేము రీసెల్లింగ్ చేసుకుంటాము అని ఆల్రెడీ గ్రూప్ ఉంది. కానీ ఇంకా స్టాక్ తీసుకొని వస్తే మేము ఇంకా మేము కూడా గ్రూప్స్ పెట్టుకుంటామని అంటున్నారు. దాని గురించి ఆలోచిస్తున్నాను. అదే వీడియో చేయబోతున్నాను. బట్ ఇదైతే సరిగా రాలేదు. ఎందుకు అంటే బుజ్జిగాడు పక్కన ఆడుకుంటూ, ఇంకోటి ఏంటి అంటే సౌండ్స్ బాగా వచ్చేసింది అనమాట. సో అందుకని ఈ వీడియో అనేది విత్ వాయిస్ తోటి ఇవ్వలేకపోతున్నాను. కానీ ఇలా జరిగిందని మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. సో రీసెల్లింగ్ బిజినెస్ చేసే వాళ్ళకు కూడా మంచి ఆపర్చునిటీ, మంచి ప్రైజెస్ తోటి మీ ముందుకు వస్తాను. బయట ఒక ప్రైస్ చెప్పి మీకు ఒక ప్రైస్ చెప్పే పరిస్థితి లేదు, అర్థమైందా? కానీ ఇంకో విషయం చెప్తున్నాను, అంటే నాకు యూట్యూబ్లో నుంచి కాల్ వచ్చింది కాబట్టి నేను చెప్తున్నానండి. రీసెల్లర్స్ వాళ్ళకి ఇంకా డిస్కౌంట్ ఇచ్చి ఇస్తాను, ఓకేనా? అది రీసెల్లర్ వాళ్ళకైతే ఇంకా ఫైవ్ పర్సెంట్. ఎందుకు అంటే నాకు తెచ్చిన సరుకు తెచ్చినట్టుగా అయిపోవాలా. సో అందుకని ఇదంతా నేను ఆలోచించిన ఒక ఆలోచన. సో ఫ్రెండ్స్, ఇది అండి ఈరోజుకి వీడియో అయితే. మరి ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కంపల్సరీ కామెంట్ చేయండి. ఇంకోటి ఏంటి అంటే అసలు శారీస్ ఎలా ఉన్నాయి, ప్రైజెస్ ఎలా ఉన్నాయని కూడా మీరు కామెంట్ చేస్తే నలుగురు చూసే వాళ్ళకు కూడా ఓహో ఇది నిజంగా ఇస్తున్నారా లేదా అనేది కూడా తెలుస్తుంది. ఎంతమంది అయితే నా దగ్గర శారీస్ తీసుకున్నారో వాళ్ళు కూడా ఈ వీడియో తీ చూస్తున్నట్టయితే ఖచ్చితంగా మీకు ఇచ్చిన ప్రైజెస్ ఎలా ఉన్నాయి, క్వాలిటీ ఎలా ఉంది అనేది మీరు కూడా కామెంట్ చేయండి, ఓకేనా? అది నాకు సంతోషం అన్నమాట. ఇంకోటి గివ్ అవే, గివ్ అవే కూడా ఖచ్చితంగా ఉంటుంది. కాబా కాకపోతే నేను అనుకున్న లైక్స్ అయితే రావటం లేదు. ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక ఫార్టీ లైక్స్ అయినా వస్తే ఈరోజు ఖచ్చితంగా మీకు గివ్ అవే అనేది ఇస్తాను. ఆ గివ్ అవే కూడా నేను మీకు చూపిస్తున్న శారీస్లోనే ఇస్తాను, ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇది అండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye bye.